మాజీ వైద్య ఆరోగ్య శాఖ మరియు ఆర్థిక శాఖ ఉద్యమ నేత అయినటువంటి హరీష్ రావు గారు మొన్న జరిగినటువంటి అక్రమంలో జరిగిన విపత్తు నుంచి ఈ వరద బాధితులకు సహాయం అందించే విధంగా చాలా మంది బిఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు ఎమ్మెల్సీలు ఎంపీలు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను చూసి చెల్లించిపోయి ఆ రోజుకి ఆ రోజు ఇక్కడ ఉపేందర్ రెడ్డి గారు పాలేరు మాజీ శాసనసభ సభ్యులు మాజీ మంత్రి గారు అజయ్ కుమార్ గారు నేను మిగతా శాసనసభ్యులు అందరం కలిసి కూడా ప్రతి ఎక్కడెక్కడైతే ముంపు గురైన ప్రాంతాలు అన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ బాధలో మేము కూడా వాళ్ళు పంచుకోవడం జరిగింది నిజానికి కూడా హృదయ విధారకమైన చర్య అంటే వచ్చిన విపత్తు అలాంటిది దీని నుంచి రాజకీయాలకు ఏమాత్రం రాజకీయం ఆశించకుండా ప్రజలను ఆదుకోవడమే టిఆర్ఎస్ పార్టీ అనంగా పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీ విపత్తులోనైనా ఎక్కడైనా కష్టం ఉంటే అక్కడ కష్టాల్లో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారి ఆదేశాల మేరకు హరీష్ రావు గారి బృందం వచ్చి మొన్న చూసిపోయి వారు చెల్లించి అక్కడి నుంచి మనస్ఫూర్తిగా ఖమ్మంకి అండగా ఉండాలనే దృక్పథంతో ఇప్పటికిప్పుడు ఒక మూడు లారీల నిత్యావసర సరుకులు బియ్యం కానీ పప్పు ఉప్పులు కానీ బట్టలు కానీ తర్వాత చెద్దర్లు చాలా రకాల ఐటమ్స్ వచ్చిన్నాయి ఇప్పుడు వచ్చాయి వీళ్ళు రిసీవ్ చేసుకున్నా మేము దీంట్లో సిక్స్టీ పర్సెంట్ ఉన్నటువంటి దాంట్లో క్వాంటిటీ ఖమ్మంకి ఒక ఫార్టీ పర్సెంట్ పాలేరుకు షేర్ చేయడం జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి వచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా రేపు మళ్ళీ హరీష్ రావు గారు మహోబాద్ జిల్లాకు కూడా పంపిస్తున్నారు అంటే కేసీఆర్ గారు ఆలోచన ఎక్కడున్నా కూడా ప్రజలను ఆదుకోవాలనే ఆలోచనతోనే హరీష్ రావు గారు కూడా ముందు వచ్చి పనిచేశారు ఇక్కడ తిరిగిపోయారు ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ముందుంటుంది సపోర్ట్ చేస్తుంది ప్రజలకు అండగా ఉంటుంది గతంలో జరిగినటువంటి పోయిన సంవత్సరం జరిగిన ప్రాబ్లంలో ఇలాంటి వరదలు వచ్చినప్పుడు కూడా కేసీఆర్ గారు ముందు చూపుతో ఒక మూడు రోజులు ముందుగానే హెలికాప్టర్ పెట్టి మంత్రులు ఎమ్మెల్యేలు ఇక్కడే ఉండి ఎవరికి చిన్న ఇబ్బంది జరగకుండా చూశారు ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఫెయిల్ అయిందనే ఉద్దేశంతో ఖచ్చితంగా ప్రజలు కూడా తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు వారందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాను అందరికీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు ఆధ్వర్యంలో అందరం అందుబాటులో ఉంటాం అనునిత్యం మీకోసం ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయం అందేలా కొట్టాడే బాధ్యత బీఆర్ఎస్ పార్టీ తీసుకుంది అట్లాగే ముందుంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికీ మంచి జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అక్కడి నుంచి వచ్చిన సరుకులు వస్తువులు అన్ని కూడా రిసీవ్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి మా కార్పొరేటర్లు కానీ మాజీ కార్పొరేటర్లు కానీ ప్రతి ఇల్లు తిరిగి డోర్ టు డోర్ తిరిగి సర్వీస్ చేస్తారు కిట్లు అందజేస్తారు ఇది సమా విపత్తు సమయం సమయంలో పాటించాల్సి ప్రతి ఒక్కరు అందించాల్సిన పార్లమెంట్ సభ్యులు బండి రెడ్డి గారు కూడా తన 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 ట్రస్ట్ నుంచి ముఖ్యమంత్రి సహాయ నిధికి కలెక్టర్ గారికి ఇచ్చి వెళ్ళారు కేసీఆర్ గారి ఆదేశానుసారం మా పార్టీ నుంచి కూడా బిఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు ఎమ్మెల్సీలు అందరూ కూడా ఒక నెల వేతనాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి అందించబోతున్నారు ఇది గారు చెప్పడం జరిగింది మేము దాన్ని అందరి ముందు మేము చెప్పడం మరొకసారి నిన్న హరీష్ రావు గారు కూడా పట్టించారు మరొకసారి గుర్తు చేస్తున్నాం మొన్న జరిగిన దాడిలో మేము పెట్టినటువంటి కేసులేమో ఎఫ్ఐఆర్ కాలేదు కానీ వాళ్ళు ఏదో కేసు పెడితే మాత్రం ఎఫ్ఐఆర్ చేశారు ఇది పోలీసు వాళ్ళకు మరొకసారి చెప్తున్నాను ఖచ్చితంగా జరిగిన దాడి అత్యాధంగా పరిగణించి దాని కేసులు ఇమీడియట్గా కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కేసులు రిజిస్టర్ చేయాలని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మరొకసారి బీఆర్ఎస్ పార్టీ గట్టిగా కోరుకుంటుంది ఇది మంచి చర్య కాదు అందరు చూశారు చూడగా రాలేసారు దాడి చేశారు దాని కేసు ఇమీడియట్గా సంతోరంగా ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేయాలని సిపి గారికి పోలీస్ బృందం అందరు కూడా మరొకసారి నేను చెప్పడం జరుగుతుంది థ్యాంక్ యూ అండి